మనం ఉన్నటువంటి గొప్ప స్థలం ఇది. ఉదయం పూట అయితే చాలా కన్నుల పండుగగా ఉండేది. అయినా మనం చూద్దాం, ఒకసారి ఇలా తిరగండి. భావింప సకల సంపద రూపమది ఓ పావనము అదే ఆలయము. కనబడుతుంది కదా కొండ, తిరుమల కొండ. అలాంటి కొండ స్వామివారి యొక్క ముఖం కనబడేటువంటి ఇప్పుడు వెలుగు లేదు, మేము రావడం ఆలస్యమైంది. ఇక్కడ నుంచి అలా చూస్తే చంద్రగిరి కోట అది, లేకపోతే అది మన అమ్మవారిది వకుళమాత గుడి కదా, అద్భుతంగా కనబడుతుంది పేరూరు బండ.
వకుళమాత వకుళమాత.
రైట్. అయితే మనం ఉన్నటువంటి కొండ పక్కనే ఉన్నాము, స్వామివారి కొండ పక్కనే. స్వామివారి కొండ మీదకి వాహనాలు వెళ్తున్నాయి, అలిపిరి పక్కనే. ఎందుకే ఈ ప్లేసు ఈ మధ్య టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మీటింగ్లో ఈ ప్లేస్ మీద చాలా డిస్కషన్ జరిగింది. దేవలోక్, ఆ దేవలోకంలో మనం ఉన్నాం. కానీ దేవలోక్ పక్కనే ఒక దెయ్యంలోకి తయారవుతుంది. చాలా దరిద్రం ఇచ్చిన దరిద్రుడికి ఇంగితం లేదు, వాడు హిందూ కాదు కాబట్టి వాళ్ళని ఆక్రమించడమే వాళ్ళ లక్ష్యం కాబట్టి వాళ్ళు దాన్ని అక్కడ ఇరవై ఎకరాల స్థలం ముంతాజ్ హోటల్కి ఇస్తే వాళ్ళు ఇక్కడ గుడి కొండ పక్కన కడతారు. లోపల ఇంకేం జరగబోతుందో ఇంకా మనం ఆలోచించుకోవచ్చు. ఇది ఆపకపోతే ఇది ఆపకపోతే తిరుపతిలో కాదు దేశంలో హిందువులు లేనట్టే. అన్ని మతాలు సమానమనే దరిద్రులు ఎవరైనా అన్ని మతాలు సమానమనే దరిద్రులు ఎవరైనా ఉంటే ఛాలెంజ్ ఆడు చాలా మంది పుట్టినట్టే. ఎందుకంటే గుడి పక్కన వెంకటేశ్వర స్వామిని దైవం కాదు అనుకునే వాళ్ళు వ్యాపారం ఎలా చేస్తారు? ఇచ్చినోడు దరిద్రుడు కాబట్టి పర్మిషన్ ఇచ్చి ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వం హిందువుల ఓట్ల వల్ల గెలిచిన ప్రభుత్వం ఇది. ఖచ్చితంగా హిందుత్వానికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళకి ఇక్కడ కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం అక్రమం, అన్యాయం, రాజ్యాంగ విరుద్ధం. మేము పాత బస్తీలో ఏమన్నా కోటి దీపోత్సవం చేస్తాం, పర్మిషన్ ఇస్తారా? ఈ పిచ్చి వేషాలు ఇకపై చెల్లవు. అన్ని మతాలు సమానం అనేది అబద్ధం. కాబట్టి ఈ ముంతాజ్ హోటల్కి ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మీటింగ్ అయిన తర్వాత పనులు ఇంకా సాగుతున్నాయి, శరవేగంగా జరుగుతున్నాయంటే రేపు పొద్దున్న ఎంత ప్రమాదం అండి. కొండ మీదకి వెళ్ళే పరిస్థితికి కొండ మీదకి వెళ్ళే వాళ్ళంతా భక్తితో వెళ్తారు. ముంతాజ్ హోటల్కి వచ్చేవాడికి భక్తి ఉంటుందా? అందులో పనిచేసేవాడికి భక్తి ఉంటుందా? వాళ్ళ మతం ఒప్పుకుంటుందా? సెక్యులరిజం ఆ మతంలో ఉంటుందా?
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి వినమ్రపూర్వకంగా హిందువుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది ధర్మం కాదు, న్యాయం కాదు. ఇది ఇచ్చినవాడు హిందువు కాదు కాబట్టి వాడికి ధర్మం అక్కర్లేదు కాబట్టి ఇచ్చి ఉండొచ్చు. ఇది క్యాన్సిల్ చేసి వాళ్ళ కాల్తే ఇంకెక్కడైనా ఇవ్వండి, గుడి దగ్గర వ్యాపారాలు చేయొద్దండి. దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వేల లక్షల కోట్లు ఇచ్చి ఇంకా ఇస్తూనే ఉంది. స్వామివారికి అన్యాయం చేస్తే వాడు పర్మిషన్ ఇచ్చినోడు కూడా నశించిపోతాడు. హిందువుల తరపున, హిందూ సమాజం తరపున ఇదే మా విజ్ఞప్తి. ముంతాజ్ హోటల్కి ఇక్కడ లీజుకి తొంభై నాలుగు సంవత్సరాలు ఇచ్చి గలీజు పనులు చేయడానికి అనుమతి ఇచ్చినటువంటి గలీజుగాళ్ళు, బుద్ధిహీనులు, ఇది అర్జెంటుగా ఇక్కడ ఆపేసి హిందువులకి అనుకూలంగా హిందువులకు సంబంధించింది మాత్రమే ఉండాలి. వ్యాపారాలు ఏంటి గుడి పక్కన? గుడి పక్కన వ్యాపారాలు ఏంటి? ఇక్కడ ఏదైనా ధార్మికమైంది కట్టాలి. మీరు బుద్ధితో శుద్ధమైన హృదయంతో ఆలోచించండి. మీరు ధర్మనాశనం చేస్తే మీరు మీ కుటుంబాలు కూడా నశించిపోతాయి. Be careful. వెంకటేశ్వరతో పెట్టుకున్న వాళ్ళు ఏమయ్యారో మన గతంలో చూసాం కాబట్టి గుర్తుపెట్టుకోండి. నమో వెంకటేశ వెంకటరమణ స్వామి, ఈ స్థలం నీది, ఈ కొండ నీది, కాపాడుకోవాల్సిన బాధ్యత నీది. హిందువులు చేవ చచ్చి ఉంటే వాళ్ళని నిద్ర లేపు స్వామి. భారత్ మాతాకి జై. ఏడుకొండలవాడ Venkataramana Govinda.
Govinda.
Thank you very much.